Guntur నుంచి Breaking News చూస్తున్నాం. కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో వాడి వేడి చర్చ జరిగింది. అధికారులు అవినీతికి పాల్పడుతున్నారని మేయర్కి కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. సులభ్ కాంప్లెక్స్ల ఆదాయం ఎవరి జేబుల్లోకి వెళ్తుందో చెప్పాలన్నారు డిప్యూటీ మేయర్. ప్రతి నెల వచ్చే 50 లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్తున్నాయన్నారు ఎమ్మెల్యే నజీర్. ఎమ్మెల్యే నజీర్ని డిప్యూటీ మేయర్ ఏకవచనంతో సంబోధించడంతో అక్కడ రసాభాస నెలకొంది.
సరే అబ్బా, నేను చెప్పేది అదిగో బాబా, ఇదిగో ఒక్కసారి నన్ను మాట్లాడండి అబ్బా.
మున్సిపల్ అధికారులు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారంటూ కార్పొరేటర్ కోవలముడి నాని ఆరోపించారు. షాపు యజమానుల నుంచి వసూలు చేసిన నగదు కార్పొరేషన్లో జమ కావడం లేదన్నారు. విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు కూడా అవినీతిపై ఆందోళన వ్యక్తం చేశారు. నగరంలో 30 సులభ్ కాంప్లెక్స్లకు అనుమతినిచ్చినా డబ్బులు కార్పొరేషన్లో జమ కావడం లేదన్నారు.
నువ్వు అనే పదం తొలగించని చెప్తున్నారు.
నగదు మరి ఎవరి జేబుల్లోకి వెళ్తుందో విచారణ చేయాలన్నారు.
నువ్వు అనే పదాన్ని ఎమ్మెల్యే గారికి వాడకూడదు కాబట్టి ఒక రికార్డులు కనుకుంటే తొలగించండి. ఓకే, దాని గురించి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే
మరి ఇలా జరుగుతుంటే 2.5 సంవత్సరాలుగా మేయర్, డిప్యూటీ మేయర్ ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్. సులభ్ కాంప్లెక్స్ల నుంచి నెలకు సుమారు 50 లక్షల నగదు సమకూరుతుందన్నారు. ఈ లెక్కన 20 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయాయంటూ ప్రశ్నించారు కార్పొరేటర్ బాబు. ఇదే టైంలో డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు ఎమ్మెల్యేని ఏకవచనంతో సంబోధించడంతో కౌన్సిల్ సమావేశంలో రసాభాస జరిగింది.